టాలీవుడ్లో స్టార్ సింగర్స్ అయిన శ్రావణ భార్గవి, హేమచంద్ర మనందరికీ తెలిసిన వారే. తెలుగులో టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ వీళ్ళతో కలిసి పనిచేశారు. మొదట ninety two point seven Big F M లో వర్క్ చేసిన శ్రావణ భార్గవి టూ థౌజండ్ నైన్లో బిల్లా మూవీలో బొమ్మలి సాంగ్ తో యూత్ ని కట్టిపడేసింది. తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో సినిమాల్లో ఒక మంచి క్రేజ్ ని సంపాదించుకుంది. అదే విధంగా ఆ టైంలోనే హేమచంద్రతో లవ్ లో పడి ఇద్దరు టూ థౌజండ్ థర్టీన్ పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా చేసుకున్నారు. ఈ కపుల్స్ కి శిఖచంద్రిక అనే కూతురు కూడా ఉంది. పెళ్ళయ్యాక టాలీవుడ్ లోనే స్టార్ కపుల్స్ గా ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు హేమచంద్ర, శ్రావణ భార్గవిలు. కలిసి ఎన్నో పాటలు పాడి బుల్లితెరపై చాలా షోలు హోస్టులు చేయడం వంటి కార్యక్రమాలతో కూడా ప్రేక్షకుల్ని అలరించారు. అంతా బాగానే ఉన్నా గత రెండేళ్లుగా హేమచంద్ర, శ్రావణి భార్గవులు విడిపోయారంటూ గాసిప్స్ రావడం మొదలయ్యాయి. అయితే ఈ వార్తల్లో నిజం లేదని వాళ్ళిద్దరూ చెప్పుకొచ్చారు. కానీ ఇద్దరు ఒకే చోట కనిపించకపోవడంతో, కలిసి ప్రోగ్రామ్స్ చేయకపోవడంతో ఈ విషయం మరింత గాసిప్స్ మొదలయ్యాయి. అంతేకాదు, హేమచంద్రకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా శ్రావణ భార్గవి డిలీట్ చేయడం జరిగింది. వీరి మధ్య ఏదో జరుగుతుందని అనుమానాలు కూడా మొదలయ్యాయి. శ్రావణ భార్గవి సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటూ వస్తుంది. అయితే తాజాగా శ్రావణ భార్గవి తన ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఒక పోస్ట్ చేసింది. లైఫ్ చాలా సున్నితమైనది. అవసరాలు, అపార్థాలు, చిక్కుముళ్ళు, వివాదాలు, గొడవలు వీటితోనే బతికేయడంలో అర్థం లేదన్నారు. ప్రేమ మాత్రమే అర్థవంతమైనది. మనం ఒకరితో ప్రేమలో ఉన్నప్పుడు వారిని ఎక్కువగా ప్రేమించడానికే చూడాలి. జీవితంలో మనం గెలిచామో ఓడామో అదే డిసైడ్ చేస్తుందని శ్రావణ భార్గవి రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. శ్రావణ భార్గవి ఆ పోస్ట్ చేసి క్షణాల్లోనే డిలీట్ చేసింది. ఇది తన భర్త హేమచంద్రను ఉద్దేశించి శ్రావణ భార్గవి పోస్ట్ చేశారా, భర్త విడిగా ఉంటున్న విషయంపై హింట్ ఇచ్చారా అంటూ నెటిజన్లు తెగ కామెంట్స్ చేస్తున్నారు.
ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కామెంట్స్లో చెప్పేయండి.